Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రవికులాన్మయరత్నగీతం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాకరం తం నమామి. KSK home channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంతో ఐశ్వర్యములతో తులదూగాలని, అష్టైశ్వర్యాలు మీ ఇంట నడియాడాలని, చక్కటి శుభాశుభ మిశ్రమాలతో మీరందా ఆనందంగా ఉండాలని నేను మీకు చేయు చిన్న చిన్న సర్దుబాట్లు, చిన్న చిన్న లోపాలు మీకు మంచిగా అధిగమించి, వాస్తు లోపాలను కూడా అధిగమించి చక్కటి రెమెడీల చేత మనము విజయస్థానానికి చేరాలని చెప్పేసి మనము చాలా వరకు కూడా వంటగదిలో చాలా తప్పులు చేస్తుంటాం. ఏంటయ్యా మేము మాకు ఎలా ఉంది వాస్తు ప్రకారంగా ఇంట్లో ఆగ్నేయంలో ఉంది, చక్కగా ఆగ్నేయంలో వంటగదిలో ఉంది, ఆ వంటగదిలో మేమంతా ఉన్నాం కదా, మేము అలాంటప్పుడు మేము తప్పులు చేస్తామని ఎలా అంటారు, ఇది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉందని చాలామంది స్త్రీలు కూడా అడుగుతుంటారు. కానీ ఇప్పుడు కాలప్రకారంగా యువతీలు వారు ఉద్యోగం విషయంలో కానీ చాలామంది కూడా ఎప్పుడో ఒక ఆదివారం రోజున పొయ్యి ముట్టిస్తారు. ముట్టించేసి ఆ పొయ్యి ఆదివారం వరకు కూడా దుమ్ము ధూళి పడి ఆ పొయ్యి అంతా గందరగోళంగా ఉంటుంది. అగ్ని కూడా అక్కడ మనం ఆగ్నేయ స్థానంలో అగ్నిదేవుని అంత గొప్ప అగ్నిదేవుణ్ణి అనుకున్నాం, ఏ రోజు కూడా పొయ్యి ముట్టించరు. కావాలంటే స్విగ్గీ, జొమాటో ఇలాంటి ఆర్డర్లు పెట్టుకొని కాఫీలతో సహా టీలతో సహా కూడా తెప్పించుకుంటే మహానుభావులు కొంతమంది ఉన్నారు. అలాంటి విషయంలో ఆ జీవితంలో వాళ్ళు ఆనందాలని కోల్పోతూ ఉంటారు. అదే ఆదివారం రోజున ఏదో కావలసినంత వాళ్ళకి ఇష్టమైన రీతిలో వంటలు చేసుకొని ఆ పగలంతా కావాల్సినంత తినేసి ఆ పొయ్యి మీద అనేకమైన మచ్చలు, తిన్న పదార్థాలు పొంగిన మచ్చలు, ఆ పొయ్యి అంతా కూడా గందరగోళంగా ఉంటుంది.
ఇది కూడా చాలామంది అక్కడనే పడేసి తెల్లవారు ఎప్పుడో నిక్కి నీలిగి 11 గంటలకు కానీ 9 గంటలకు కానీ లేచి అప్పుడు పొయ్యిని శుభ్రం చేసి ఆ ఇల్లంతా కూడా గందరగోళమైన వాసనలతో ఇల్లంతా మూస్తాము. ఆ వాసనలు ఇల్లంతా కూడా పట్టేస్తాయి. అప్పుడు దరిద్ర దేవత మన ఇంట్లో నడియాడుతుంది అని చెప్తారు. అందుకని పూర్వకాలములో చక్కగా ఉదయం సాయంత్రం వంట కాగానే గోమయం ఆవు పేడతో అలికి రంగులతో చక్కగా మంచి ముగ్గు వేసి అగ్నిదేవుణ్ణి అక్కడ చక్కటి రూపంతో అక్కడ ఉంచుతారు. అలా పూర్వకాలంలో సరిపోయింది. సరే, ప్రాచీనం పెరిగే కొద్దీ మనము మంచి ఉన్నత స్థానానికి వచ్చేటప్పటికి మన ఇల్లు చక్కగా మనము అలంకరించుకొని ఆగ్నేయ భాగములో ఒక అగ్నిస్థానానికి ఒక గ్యాస్ స్టవ్ లాంటిది ఉపయోగించుకొని రోజు ఉంటాం. ఆ గ్యాస్ స్టవ్వే కదా, పొద్దున్నే నీళ్లు చల్లి ఏ పని మనిషి వస్తుంది, ఆ పని మనిషి వచ్చినప్పుడు మనము చక్కగా ఆ పని మనిషి చూసుకుంటుంది అనుకోకూడదు. ఇంటి యజమానురాలు ఎవరైతే ఉంటారో, రోజూ పని మనిషి ఉండొచ్చు, కానీ ఇంటి యజమానిరాలు ఎవరైతే ఉంటారో ఆ పొయ్యినంతా కూడా చక్కటి నీళ్లతో చల్లి చక్కగా ఆ పొయ్యినంతా కూడా శుభ్రంగా తుడిచి చక్కగా తడిబట్టతో తుడిచి తర్వాత పొడిబట్టతో తుడిచి పొయ్యికి ఏ మరకలు లేకుండా చక్కగా ఆ వేసిన అరుగు అంతా కూడా తుడిచి ఒక చిన్న ముగ్గు కర్ర వేసి ఆ తిన్న పదార్థాలు మనకు ఆ షింకులో పడేసి వాసనలు రాకుండా మనకు ఎక్కడన్నా బాల్కనీ ఉంటుంది. మనం చాలా వరకు కూడా బాల్కనీలు ఉండే రోజులు ఉంటాయి. చాలా వరకు పూర్వకాలంలో ఏంటంటే ఎక్కడో బయట మనం అక్కడ పడేస్తాము, తెల్లవారు వచ్చేసి తోమి పక్కన పెడుతుంటారు. కానీ ఇప్పుడు కాలకృతైన అపార్ట్మెంట్లలో ఉంటున్నాం అన్నప్పుడు ఆ బాల్కనీలో ఈ మనం తీసుకొని తిన్న పదార్థాలన్నీ ఒక దాంట్లో పెట్టేసి ఇల్లంతా కూడా అక్కడున్న మన షింకు అన్నీ కూడా శుభ్రంగా చేసుకొని చక్కటి ఒక ముగ్గును అలంకరించుకొని ఉన్నట్లయితే ఆ ఇంట్లో దారిద్ర్యం అనేది వారికి వెలలాడదు. అన్నీ కూడా ఒకటనే కాదు, ప్రతి ఒక్కటి మనం చేసే ఇంట్లో అన్నీ కూడా, అయ్యా మాకు అన్ని సమస్యలు వస్తున్నాయి, అన్నీ బాగున్నాయి మా ఇంట్లో, వాస్తు బాగుంది, అన్నీ బాగుంది, కానీ ఎందుకయ్యా మాకు ఈ సమస్య, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లనే మనకు చాలా లేనిపోని సమస్యలు, లేనిపోని బాధలు మనకు వెంటాడుతూ ఉంటాయి. అందుకని మీకు నేను చెప్పేదల్లా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరంతా కూడా ఆచరణ చేసి మీ పిల్లలు, మీ భర్త, మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కూడా ఆనందంగా ఉండి అష్టైశ్వర్యాలు తులతూగాలన్న ఆకాంక్ష చేత మీకు తెలిసినా తెలియకపోయినా కొన్ని కొన్ని ధర్మ సూక్ష్మాల రూపంలో మీకు చెప్పి కొన్ని రెమెడీల వల్ల మీరు చేసుకున్నట్లయితే, అలా మన ఇంట్లో సంచారున్నట్లయితే రోజు కూడా ప్రతిరోజు కూడా సాయం సమయమున ఇల్లంతా కూడా శుభ్రంగా వంటగది వరకు శుభ్రంగా తుడిచి చక్కటి ముగ్గు వేసి ఏ వనితామణి ఆ పని చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసమై ఉంటుందని చెప్పేసి ఒక విషయంలో మనకు మీకు చెప్పబడింది. అందుకనే మీరు ఆచితూచి ఏది చేసినా ప్రతి ఒక్కటి విజయం జరగాలన్న ఉద్దేశం చేత మీకు ఈ చిన్న వీడియో రూపంలో చేసి మీకు తెలియజేయడమైనది. హరి ఓం స్వస్తి.